స్వామి
నమస్తే. పట్టు పట్టుకోండి.
స్వామి.
నమస్తే. పట్టు పట్టుకోండి. అదే ఓపెన్ పడక ఓపెన్ కాదు చూడు.
విధంగా మీకు అందరికీ తెలుసు, మొన్నటి జెడ్పీటీసీ ఎన్నికలు పులివెందుల్లో కైవసం చేసుకోవడం జరిగింది. గత ముప్పై ఏళ్ళుగా అక్కడ వారి స్థానాలు ఆక్రమించుకుంటూ వాళ్ళు మళ్ళా వాళ్ళే గెలుచుకుంటూ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేస్తే, మరి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేసి మా తెలుగుదేశం అభ్యర్థికి ఆరు వేల ఆరు వందల పైచిలతో గెలిపించడం ఒక గమనం. మరి మీరు ఇదంతా చూస్తున్నారు. ప్రజల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్లు ఎలా ఉంటాయి, ప్రజాస్వామ్యబద్ధంగానే జరుగుతాయని కూడా ఒక నిదర్శనం. అదేవిధంగా ఈరోజు ఆగస్టు పదహైదు, గతంలో మనం సిక్స్ ప్యాక్స్లో చెప్పినట్టు ఉచిత బస్సు మహిళల ప్రయాణం కోసం ఈరోజు ఐదు గంటలకి ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ ద్వారా ఓపెనింగ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉంటే ఎనిమిది వేల ఆరు వందల నలభై తొమ్మిది బస్సుల్ని ఎనిమిది వందల అరవై తొమ్మిది బస్సుల్ని మళ్ళీ ఉచిత బస్సుల కోసం వాడుకుంటున్నారు. అదేవిధంగా స్త్రీలు, మళ్ళీ అదేవిధంగా విద్యార్థినులు, అదే జాబ్ వ్యవస్థ కల్పించడం జరిగింది.